హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపైతే పోలి పాడ్యమి కదండి. సో ఎలా పూజ చేసుకోవాలి, ఏంటి, ఏ టైమింగ్లో చేసుకుంటే మంచిది అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు పోలి పాడ్యమి వచ్చింది. కార్తీక మాసం పూర్తయిన తర్వాత పాడ్యమి తిథి ఏర్పడుతుంది. ఈ పోలి పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ పోలి పాడ్యమి నాడు భక్తితో ఒక చిన్న దీపం వెలిగించిన ఈ కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుందంట. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ పోలి పాడ్యమి రోజు ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత ఫలితం వస్తుందని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు చేసిన పూజలు అన్నింటికీ రెట్టింపు పుణ్య ఫలితం పొందాలంటే ఈ పోలి పాడ్యమిని అస్సలు వదులుకోకండి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ పోలి పాడ్యమి నాడు నదుల్లో దీపాలు ఎలా వదలాలి, ఏ సమయంలో దీపాలు వదిలితే మంచిది, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలి పాడ్యమి వచ్చింది. ఈ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషముల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. అయితే మన ప్రకారం తెల్లవారుజామున నదుల్లో దీపాలు వదలాలి. ఉదయం ఐదు గంటల నుండి ఆరు ముప్పై వరకు ఎన్నో శుభగడియలు ఉన్నాయి. కాబట్టి ఉదయం ఈ సమయంలోపే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదలండి. కానీ మనలో ఎంతమందికి ఉదయాన్నే నదుల దగ్గరికి వెళ్ళి దీపాలు వదలాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వారు మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు వరకు అంటే పాడ్యమి తిథి ఉన్నంత వరకు నదుల్లో దీపాలు వదలొచ్చు. ఈ పోలి పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తర్వాత నదుల్లో దీపాలు వదలాలి. మీ ఇంటి దగ్గరలో నదులు అందుబాటులో లేకపోతే తులసి కోట ముందు పోలి దీపాలు వదలండి. కార్తీక మాసంలో మొత్తం ముప్పై రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలి పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అరటి డొప్పల్లో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదలాలి. అలా వదిలితేనే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలు అన్నింటికీ రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివయ్య ఆశీర్వాదం కూడా సులభంగా లభిస్తుంది. ఈ పోలి పాడ్యమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఈ శుక్రవారం ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకుంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా Lakshmi Devi అడుగు పెడుతుంది. అయితే పోలిపాడ్యమి పుణ్యనదుల్లో స్నానం చేసి నదుల్లో దీపాలు వదలాలని మన పురాణాల్లో వివరిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున నదీ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుంది. నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. అలాగ మీ ఇల్లంతా తప్పనిసరిగా పసుపు నీళ్లు చిలకరించండి. ముందుగా ఇంట్లో పూజ చేసి తులసి కోటలో కూడా దీపం వెలిగించి తర్వాత పోలి దీపాలు వదలాలి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ పోలిపాడ్యమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. పూజ గదిలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కలను నివేదించినా సరిపోతుంది. ఈ పోలిపాడ్యమి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే Lakshmi Devi ఎంతో సంతోషించి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో దీపం వెలిగించండి. మీ దగ్గరలో ఏదైనా నది ఉన్నా లేదా చెరువులు ఉన్నా అక్కడికి వెళ్ళి నీటిలో దీపాలు వదలండి. నదుల్లో పోలి దీపాలు వదిలేవారు ఎలా పడితే అలా దీపాలు వదలకండి. కొన్ని నియమాలను పాటిస్తూ నదుల్లో పోలి దీపాలు వదిలితేనే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నది దగ్గరకు వెళ్ళగానే ముందుగా నదికి నమస్కారం చేసుకోండి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావించి ఆ తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. కాబట్టి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. ఈ రోజున సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించిన తరువాత నీటిలో పోలి దీపాలు వదలాలి. అయితే మనలో చాలామంది అరటి డొప్పలు, పువ్వొత్తులు వెలిగించి నదుల్లో పోలి దీపాలు వదులుతారు. ఇలా సాధారణ రోజుల్లో చేయవచ్చు. పోలిపాడ్యమి రోజున మాత్రం ముప్పై ఒత్తులు ఖచ్చితంగా వెలిగించాలి. పోలి దీపాలు ఎలా వదలాలంటే ముందుగా ముప్పై ఒత్తులను సిద్ధం చేసుకుని ఈ ముప్పై ఒత్తులను ఒక గుత్తిగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక అరటి డొప్పను తీసుకొని నిండుగా పసుపు రాసి రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ అరటి డొప్పల్లో ముప్పై ఒత్తులు పెట్టి వెలిగించాలి.
ఈ ఒత్తులు వెలిగించేటప్పుడు పొరపాటున కూడా అగ్గిపుల్లను ఉపయోగించకూడదు. అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ పోలి దీపాలు వెలిగించాలి. ఈ దీపాన్ని పూలతో అందంగా అలంకరించి నదిలో వదలండి. దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడుసార్లు ముందుకు తోస్తూ దీపానికి నమస్కారం చేసుకొని తలపైన నీళ్లు చల్లుకోండి. అలాగే ఒక రూపాయి నాణాన్ని తీసుకొని మీ మనసులో ఏదైనా కోరుకొని ఆ రూపాయి నాణాన్ని నదుల్లో విడిచిపెట్టండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు, కుంకుమలు, పుష్పాలు సమర్పించి గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉదయం ఆరున్నరలోపు పోలి దీపాలు వదలండి. లేదా మధ్యాహ్నం పాడ్యమి తిథి వరకు అంటే పన్నెండు నలభై ఐదు నిమిషముల వరకు నదుల్లో దీపాలు వదలండి. అయితే ప్రస్తుతం ఉన్న రోజుల్లో నదుల్లో పోలి దీపాలు వదలడం అందరికీ సాధ్యపడదు. అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలు వదలండి. తులసి కోటకు అందంగా అలంకరించి తులసి కోట ముందు శుభ్రం చేసి బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక పెద్ద పెద్ద పళ్ళాన్ని పెట్టుకోండి. ఇత్తడి పళ్ళెం ఉపయోగిస్తే చాలా మంచిది. ముందుగా ఈ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత పళ్ళెం నిండా నీళ్లు పోసి ఈ నీటిలో పసుపు, కుంకుమలు, గంధం అలాగే కొన్ని పుష్పాలు వేయండి. ఆ తర్వాత అరటి డొప్పలు ముప్పై ఒత్తులు దీపం వెలిగించి ఆ పళ్ళెంలో ఉన్న నీటిని తలపైన చల్లుకొని మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ నీటిలో పోలి దీపాలు వదిలి రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందండి. అయితే ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలికథను చదవాలి. ఈ పోలి దీపాలు వదిలిన తర్వాత పోలికథను చదవడం కానీ పోలికథను వినడం కానీ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు వెలిగించిన దీపాలకు సరైన ఫలితం దక్కుతుంది. మీకు పోలికథ పూర్తిగా వినాలని ఉంటే నా ఛానల్లోని నిన్నటి వీడియోలో అయితే పోలికథను అప్లోడ్ చేశాను. అందులోకి వెళ్ళి ఒకసారి వినడానికైతే ట్రై చేయండి. పోలికథ ఎంతో బాగుంటుంది, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ విధంగా ఉదయాన్నే పోలి దీపాలు వెలిగించి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ దగ్గరలో ఉన్న విష్ణు దేవాలయంలో కానీ శివాలయంలో కానీ దీపాలు వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా ఉసిరి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ రోజును చేసే దాన ధర్మాలకు వెయ్యి యాగాలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలను దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా ఈ రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆవు పాలతో శివునికి అభిషేకం చేయండి. అలాగే బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటిస్తూ నదుల్లో దీపాలు వదిలితే ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. విన్నారు కదండి పోలిపాడ్యమి యొక్క కథ. పోలిపాడ్యమి యొక్క కథని నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం కదా, ఆ వీడియో అయితే చూసేయండి. ఈ పోలిపాడ్యమి రోజున ఎటువంటి దీపం పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేసి దీపం పెట్టాలి, ఏ సమయానికి దీపం వెలిగించాలి, ఎక్కడ దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది, రేపు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన కథ ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.